Why not Kuppam అనే నినాదం నుంచి పులివెందుల్లో కూడా అదే పాలసీని ప్రత్యర్థి పార్టీలు కూడా ఉపయోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పట్లో కుప్పాన్ని కొడతాం, మేము కుప్పాన్ని ఢీ కొడతాం, మా అంతటో లేరు అని సంకలు గుద్దుకున్న వైసీపీ వాళ్ళు ఇప్పుడు పులివెందుల జడ్పీ ఎన్నికల్లో మాకు అన్యాయం జరుగుతుంది, పోలింగ్ బూతులు మారుస్తున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు, తలలు పోగొడు పగలగొడుతున్నారు అనేటువంటి సంకేతాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నారు. అప్పట్లో మీరు చేసినప్పుడు ఇది సహజంగానే మేము గెలవాలనేటువంటి కుతూహలంతో చేశాం, ఈ కుప్పాన్ని టచ్ చేయాలి, చంద్రబాబు నాయుడిని కుప్పం నుంచి పక్కకు పంపించాలనేటువంటి ప్రయత్నం చేశాం అని గతంలో మీరు బీరాలకు పోయారు. కానీ ఇప్పుడు మీ దాకా వచ్చేసరికి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ గురించి మాట్లాడుతా pulivendula zptc స్థానం ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ వాళ్ళు మీడియా ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా మన బెట్టింగ్ రాణి శ్యామల, ఆమె నీతులు చెప్తుంది. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతున్నారు చూడండి, తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం.
అందరికి నమస్కారం. ఒక్క ఎన్నిక, ఎన్నో కుట్రలు, అడ్డదారుల్లో ఎలా అయినా సరే గెలవాలి అని ఈ కూటమి ప్రభుత్వం చేసే ఎన్నో ప్రయత్నాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి మూడు పార్టీలు ఏకమయ్యాయి. రాష్ట్రంలో ఉన్న ప్రధాన మీడియా సంస్థలన్నీ కూడా ఆ మూడు పార్టీలకి వంతపాడాయి. అంతో ఇంతో ఎన్నికల సంఘం కూడా చేయందించింది అనే వార్తలు కూడా వినిపించాయి. ఇప్పుడు పులివెందుల్లో జరిగే జెడ్పీటీసీ ఉప ఎన్నికల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఢీకొంటోంది. ఇంకా చెప్పాలంటే టీడీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఢీకొంటోంది. ఎలా అయినా సరే ఈ ఎన్నికల్లో గెలవాలి అని వాళ్ళు చెయ్యని దారుణాలు లేవు, సృష్టించని అలజడులు లేవు. అక్కడ ఉండేటువంటి ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేయడము, లేనిపోని అల్లర్లు సృష్టించడము, నాయకులపై అక్రమ కేసులు పెట్టడము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అంటే ఇవన్నీ దేనికి అంటే, ఒకవేళ ఈవీఎంల ద్వారా జరిగే ఎన్నికలు అనుకోండి, ఎలాగో అలా ఈవీఎంలని మేనేజ్ చేసేసి అమాంతంగా ఓటింగ్ శాతం పెంచేసుకుని లేని ఓట్లని జత చేసేసి ఎలాగో గెలిచేయడం వీళ్ళకి తెలుసు. కానీ ఇవి బ్యాలెట్ పేపర్ ద్వారా, అంటే బ్యాలెట్ పద్ధతిలో జరిగేటువంటి ఎన్నికలు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు, పోలింగ్ బూత్లని ఒక ఊరు నుంచి ఇంకో ఊర్లకు మార్చేసి ఏ ఊర్లో ఉండేవాళ్ళు ఆ ఊర్లో ఓటు వేసేటువంటి సౌకర్యం లేకుండా చేసి అక్కడి నాయకులపై అక్రమంగా కేసులు పెట్టి, అంటే ఆ రోజు ఆ నాయకులు ఆ ఊర్లో ఉండకుండా అక్రమంగా కేసులు పెట్టి అరెస్టులు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమా ఇంకేమన్నానా? లేకపోతే కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఇలాగే ఉంటుందా అనే విషయం ఆ పెద్దలే చెప్పాలి.
అంటే మీరు ఒక జెడ్పీటీసీ ఎన్నిక, అది ఉప ఎన్నిక, ఒక పదివేల మంది ఓట్లు ఓటర్లు ఓట్లు వేసేటువంటి ఈ ఎన్నికకే మీరు ఇన్ని కుట్రలు చేస్తుంటే, కోట్ల మంది ఓట్లు వేసినటువంటి మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు ఎన్ని కుట్రలు చేశారో ఇప్పుడు మీరు చేసే కుట్రల ద్వారా ప్రజలకి తేట తెల్లంగా తేట తెల్లంగా అర్థమైపోయింది. మీరు ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు ఈ రోజున నిజం వైపు నించోడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే నల్లపురెడ్డి వాళ్ళు ఎర్రబల్లి వెళ్లి ఓటేయాలా? అంటే మీరు మొన్న నల్లగొండవారిపల్లిలో సృష్టించిన ఆ బీభత్సం, అరాచకం చూసిన తర్వాత కూడా ఎవరండి ధైర్యంగా వాళ్ళ ఉన్న ఊరు వదులుకుని పక్క ఊరికి వెళ్లి ఓటేసే ప్రయత్నం చేస్తారు? దీనివల్ల పోలింగ్ శాతం తగ్గిపోతుంది కదా. దయచేసి ఎన్నికల సంఘం కూడా Y S R Congress party M P Avinash Reddy అని చెప్పినట్టు వాళ్ళ భ్రాంతిలోంచి, ఆ టీడీపీ భ్రాంతిలోంచి బయటకొచ్చి ప్రజల వైపు నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. రెండు వేల ఇరవై ఒకటిలో ఎలా అయితే స్థానాలు ఉన్నాయో ఆ స్థానాల్లోనే ఈసారి కూడా పోలింగ్ జరిగేలా ఎన్నికల సంఘం చూడాలి. పోలింగ్ కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. నిజాయితీగా ఓటు వేసినటువంటి ఓటర్ ఓటుకి న్యాయం చేసే బాధ్యత ఈ ఎన్నికల సంఘం తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పులివెందుల ప్రజలందరికీ కూడా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జడ్పీటీసీ ఎన్నికల్లో పాల్గొంటున్న తుమ్మల హేమంత్ రెడ్డి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్, సత్యమేవ జయతే.
సరే, చూసి చెప్పారు కదా ఏం మాట్లాడుతుంది. ఈవీఎంల మీద గెలిచినటువంటి ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో అవకతవకలు చేస్తే గెలిచినటువంటి ముఖ్యమంత్రి అని మాట్లాడుతుంది. పాప, నువ్వేమో బెట్టింగ్లు యాప్స్ని ప్రమోట్ చేయడంలోనూ అట్లాగే పబ్బుల్లో క్లబ్బుల్లో డ్యాన్సులు వేసుకోవటంలో బిజీగా ఉన్నావు రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం ఇస్తే రామ్మ మాట్లాడదు రమ్మంటే వచ్చి మాట్లాడావు. నీకు రాజకీయాలు తెలీదు, సబ్జెక్ట్ తెలీదు. నువ్వు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని తీసుకొని మాట్లాడుతున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక చిన్న మాట చెప్తా విను. నీకు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు మూడు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఓట్లు వేసింది యువత, ముఖ్యంగా తొమ్మిది జిల్లాలు, ఉమ్మడి తొమ్మిది జిల్లాలు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అట్లాగే పశ్చిమ రాయలసీమలో ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అలాగే తూర్పు రాయలసీమలో వచ్చరికి మీకు కడప, కర్నూలు, అనంతపురం, మొత్తం మూడు మూడు ఎమ్మెల్సీలు, అంటే తొమ్మిది జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలలో ఎలక్షన్ జరిగాయి. ఈ తొమ్మిది ఉమ్మడి జిల్లాల ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధికారం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీని, అంటే మీ పార్టీని, మీ పార్టీ అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడించారు.
అవి జరిగినటువంటి ఎలక్షన్స్ బ్యాలెట్ బాక్సులే. ఆ రోజు మీ వాళ్ళు అడ్డదారుల్లో గెలవాలని టెన్త్ క్లాస్ చదవని వాళ్ళకి కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు కల్పించారు. ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొట్టినాయి. మీరు పెద్ద పత్తిత్తుల్లాగా మాట్లాడాల్సిన పని లేదు. అయినా అన్ని కుట్రలు అన్ని కుతంత్రాలు చేసినా కూడా ఆ రోజు మూడు ఎమ్మెల్సీ స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ రోజే మీకు అర్థమైంది, ఈవీఎంలు ప్యాడ్లు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి నువ్వు తూర్పు తిరిగి దండం పెట్టినా, ముక్కు నేలకు రాసినా, అలాగే గులకరాయి డ్రామా అన్న రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మీకు ఓట్లేరు, మీరు ఓడిపోతారని చెప్పేసి ఆ రోజు క్లియర్గా ఆ రాష్ట్ర ప్రజలు ఒక స్పష్టమైనటువంటి తీర్పునివ్వటం జరిగింది. సరే, ఇప్పుడు ఏదో పులివెందుల జరిగిపోతుందని చెప్పి మాట్లాడుతున్నావు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో వైసీపీ ఎన్ని దురాచారాలకు పాల్పడింది, ఎన్ని దౌర్జన్యాలకు పాల్పడిందో. మరి ఆ రోజు ఈ పాప బెల్లీ డ్యాన్సులు వేసుకుంటుంది క్లబ్లో కూర్చొని, లేకపోతే అమెరికా డాలర్స్ వీధుల్లో డల్లాస్ వీధుల్లో డాలర్ల వ్యాపారం చేసుకుంటున్నామేమో. ఆ రోజు నీకు తెలియలేదా? ఆ రోజు డెమోక్రసీ గురించి తెలీదా? తమిళనాడు నుంచి లారీలలో బస్సుల్లో జనాన్ని, తమిళ ఓటర్స్ని తరలించి కుప్పంలో ఎక్కడైతే పోలింగ్ జరుగుతుందో ఆ జరిగే చోట వీళ్ళని దొంగ ఓట్లు వేయించారు, గుర్తులేదా? అక్కడ కూడా మీరు మాట్లాడారు, కుప్పంలో ప్రజలు ఓట్లు వినియోగించుకుంటారేమో, వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకుంటారేమోనని కుప్పంలో వైసీపీ నాయకులు మారణ ఆయుధాలతోటి బజార్లో తిరిగారు. మరి ఇవన్నీ ఆ రోజు చూసి మీరు నేర్పిన విద్య ఇది నీరజాక్ష. ఈరోజు ఈరోజు ఇప్పుడు దాకా కుప్పం జెడ్పీటీసీలో మున్సిపాలిటీస్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలుస్తూ వచ్చారు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఓడినా. కానీ కొత్త సంస్కృతికి మీరు తెరదీశారు. ఇవాళ పులివెందులలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నామినేషన్ వేసింది. నామినేషన్ వేస్తేనే మీరు అడ్డగోలుతనంగా మాట్లాడుతున్నారు, అడ్డగోలుతనంగా వ్యవహరిస్తున్నారు, అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నారు, అడ్డగోలు వ్యవహారాలు చేస్తున్నారు. మీకు ఈరోజు ప్రజాస్వామ్యం డెమోక్రసీ గురించి గుర్తొచ్చి మాట్లాడుతున్నారు. మరి గత ఐదేళ్లలో ప్రజాస్వామ్యం డెమోక్రసీ ఎక్కడే పోయిందమ్మా? మున్సిపాలిటీల్లో పంచాయతీల్లో ఏకగ్రీవాలు చేసుకొని, ఎంపీటీసీలను ఏకగ్రీవాలు చేసుకొని, జడ్పీటీసీలను ఏకగ్రీవాలు చేసుకున్నప్పుడు అయాలు మీకు తెలియలేదా దీని ఎఫెక్ట్ తర్వాత రానున్న రోజుల్లో మన మీద పడుతుందని? ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గెలిచిన జడ్పీటీసీలన్నీ కూడా అసలు నామినేషన్ వేయకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవటం కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు అసలు ఎలక్షన్స్ని బాయ్కాట్ చేసేసాడు. స్థానిక స్థానిక సంస్థల ఎలక్షన్స్ని ఎందుకు చేశారు? అరాచకాలు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. ఇవాళ మీ దాకా వచ్చేసరికి ప్రజాస్వామ్యం, సేవ్ డెమోక్రసీ, ఈసీ ఎక్కడున్నాడు? ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీరు గత ఐదేళ్ళు ఎట్లా కన్సిడర్ చేశారు, ఎలా ఎన్నికలు నిర్వహించారు, మమ్మల్ని అడుగుతారేంటి? కావాలంటే గూగుల్లో కొట్టుకొని చూస్తే మీలాంటి గూక్లేగాలు చేసిన పనులన్నీ కూడా వీడియోలు కనపడతాయి, ఒకసారి చెక్ చేసుకోండి గత ఐదేళ్ళు ఎలా చేశారు. ఇవాళ మాత్రం పెద్ద పత్తిత్తుల్లాగా బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు, బీటెక్ రవి గారు అడ్డదారుల్లో గెలవాలనుకుంటున్నారు, పోలింగ్ బూతులు మార్చాలనుకుంటున్నారు. మీరు కుప్పంలో తమిళ ఓటర్స్ని తీసుకొచ్చి ఇళ్లలో దాచిపెట్టి పోలింగ్ బూతుల మీద దొల్లారయ్యా సామె మీరు.
మీరు చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం. ఏమ ముఖ్యంగా ఏమ ఈ సంసారి నీతులు చెప్తుంది, ఏమ చేత చెప్పించుకోవాల్సిన కర్మ పట్టింది ఆఖరికి చివరికి. ఏమ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినేసి వచ్చి టైర్ల బండి మీద రికార్డింగ్ డ్యాన్సులు వేసుకున్న ఈమె ఇప్పుడు నీతులు చెప్తుంటే మనం వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నాయకుడు, మీ నాయకుడు బుద్ధి, మీ పార్టీ లక్షణాలు గత ఐదేళ్ళు ఎట్లా వ్యవహరించారో తెలుసుకొని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది. బెట్టింగ్ శ్యామల.